ప్రియమైనటువంటి స్నేహితులారా, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా క్షేమంగా ఉన్నాను. ఈరోజు మాగాణి మురికి దమ్ము దొక్కిస్తున్నాను. వ్యవసాయంలో ఏదో చిన్నపాటిగా కొనసాగుతూ ఉంది మోదీని ట్రాక్టరు. ఈరోజు మురికి దమ్ము ఈ రెండు మళ్ళు అయిపోతే నెక్స్ట్ బోరు కింద కాబట్టి నిదానంగా ఉంది ప్రస్తుతానికి. ఇక ఈ మడైతే ఉంది, చిన్న పీక అది ఒకటి ఉంది, చూస్తున్నారు కదా. అది వచ్చేసరికి నాది ట్రాన్స్ఫార్మర్ ఉంది. మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వ్యవసాయంలో కానీ చేతి పనుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మంచిగా రాణించాలని, కుటుంబ సభ్యులందరూ ఐక్యతగా ఉండి ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగం బాధ్యతాయుతంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉన్నాను. మీరంతా అలా ఉంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే ఈ వ్యవసాయంలో ప్రారంభించాను కాబట్టి ఈ సంవత్సరం మాగాణికి ప్రస్తుతానికైతే సిద్ధపరుస్తున్నాను. మరి ఇక సుమారు ఒక ఐదారు రోజుల్లో నాటు వేయాల్సి ఉంది. నారు చూశారు కదా, నారు కూడా చిన్నగా వస్తుంది. ఒక వారం లోపులోనే వేయవచ్చు నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది, కష్టపడుతున్నాను. కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఎంతో మరి ఎన్నో పనులు చేయాల్సి వస్తూ ఉంది. మరి చిన్నపాటి శ్రమలోనే చాలా ఆనందపడుతున్నాను నేను. మీరు కూడా మంచిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, చేస్తున్నటువంటి పనిలో మంచిగా మనసు పెట్టి పని చేసుకొని కష్టపడి కుటుంబం కోసం శ్రమించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటా మరి, ధన్యవాదాలు. అలాగే నాదొక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వచ్చేసి విశ్వ నరుడు శ్రీనివాస్. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగనే మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ల ద్వారా మీరు తెలియచేస్తారని నేను ఆశపడుతున్నాను. ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ధన్యవాదాలు. ఉంటా మరి. నాకున్నటువంటి ఈ చిన్నపాటి పొలంలోనే కుటుంబాన్ని పోషించుకుంటూ నెమ్మదిగా కొనసాగుతూ ఉన్నాను. మీరు కూడా ప్రశాంతంగా మంచిగా ఆనందంగా జీవించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.